నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో శాస్త్రవేత్తగా పనిచేసిన ఒక భారతీయ శాస్త్రవేత్త కన్నుమూశారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం ప్రఖ్యాత భారతీయ శాస్త్రవేత్త మరియు Kuwait Institute for Scientific Research సెంటర్లో మాజీ పరిశోధకుడు డాక్టర్ ఎస్ నీలమణి గారు గురువారం ఉదయం భారతదేశంలోని కోయంబత్తూరులోని రాయల్ కేర్ హాస్పిటల్లో కన్నుమూశారు. గత కొన్నేళ్లుగా ఆయన అనారోగ్య సమస్యలతో బాధపడుతూ చికిత్స పొందుతూ ఉన్నాడని చెప్పేసి ఆయన స్వగ్రామంలో అంత్యక్రియలు నిర్వహించనున్నట్లు కుటుంబ సభ్యులైతే తెలిపారు. అలాగే మనం చూసుకుంటే కువైట్లోని భారతీయ సమాజంలో డాక్టర్ నీలమణి గారు గౌరవనీయులైన సభ్యుడు. అలాగే Kuwait Institute for Scientific Research సెంటర్లో చాలా సంవత్సరాలుగా ఆయన శాస్త్రవేత్తగా పనిచేశాడు. పరిశోధనలకు గణనీయమైన కృషి చేశారు. ముఖ్యంగా ఆయన పదవి కాలంలో మనం చూసుకుంటే శాస్త్రీయ పరిశోధనలు ఏవైతే ఉన్నాయో వాటి కోసం గణనీయమైన కృషి చేశారు. ఆయన ఆరోగ్యం క్షీణించడం ప్రారంభించడంతో మెరుగైన చికిత్స కోసం ఆయన భారతదేశానికి వెళ్ళాడని చెప్పేసి కువైట్లోని భారతీయ సమాజానికి కూడా ఆయన ఎన్నో సేవలు చేశారని చెప్పేసి ఆయనతో పనిచేసిన వారు చాలామంది తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మనం చూసుకుంటే శాస్త్రవేత్త డాక్టర్ నీలమణి గారు అనేక ప్రతిష్టాత్మక అంతర్జాతీయ అవార్డులను మరియు ప్రశంసలను అందుకున్నారు. ఈ రంగంలో ఆయన చేసిన విశిష్ట సేవలను గుర్తించి వరుసగా 4 సంవత్సరాలు Kuwait Institute for Scientific Research సెంటర్సే శాస్త్రీయ సాఫల్య పురస్కారంతో కువైట్ దేశం ఆయన్ను సత్కరించింది. అలాగే ఆయన తన యొక్క తోటి సహోద్యోగి డాక్టర్ కె ఆల్ బానాతో గారితో కలిసి అభివృద్ధి చేసిన ఫ్లోటింగ్ బ్రేక్ వాటర్ల పైన వినూత్న పరిశోధన ప్రాజెక్టు కోసం యుఎస్ పేటెంట్ను కూడా ఆయన పొందడం జరిగింది. ఏది ఏమైనా సరే కానీ శాస్త్రవేత్తను కోల్పోవడం కువైట్కు కానీ భారతదేశానికి కానీ అలాగే ప్రపంచానికి కూడా తీరని లోటు. ఆయన పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.